Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చెయ్యును. ప్రళయం వచ్చినను నీవు దానికి భయపడవు. యోబు గ్రంథము 5వ అధ్యాయం 21వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన ఈ మాటలు వినే నువ్వు అనేకుల నోటి మాటలను బట్టి వారి నిందలను అవమానాలను తలుచుకుంటూ దుఃఖిస్తున్నావా? నెమ్మది లేక జీవిస్తున్నావా? అయితే దేవుడు నీతోనే ఈ సమయాన బహుస్పష్టంగా మాట్లాడుచున్నాడు. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేస్తానంటున్నాడు. ప్రళయం వచ్చినను నీవు దానికి భయపడవు అని అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగానే కొంతమంది మనుషులు మనతో మాట్లాడినప్పుడు మనసంతా బాధగా ఉంటుంది కదా. ఆ మాటలను భరించలేక, ఆ నొప్పిని తట్టుకోలేక కన్నీరు కారుస్తూ ఉంటాము. కొన్నిసార్లు అనేకులు మన గురించి చెడుగా మాట్లాడుతుంటే, మన గురించి లేనిపోని మాటలు చెబుతుంటే ఎంతో దుఃఖమొస్తుంది. మనం చెయ్యని దానికి నిందలను అనుభవిస్తున్నప్పుడు, ఎందుకయ్యా నాకిన్ని బాధలు, ఎందుకు దేవా నాకింత కష్టం, నేనేం తప్పు చెయ్యలేదు కదా, నేనెవరినీ దూషించలేదు కదా, మరెందుకు వారన్ని మాటలు మాట్లాడుతున్నారు, ఎందుకు నన్నెంతగా బాధిస్తున్నారని ప్రభు పాదాల వద్ద సాగిలపడి ఏడ్చేవారు ఎంతోమంది ఉంటున్నారు. కొందరైతే ఆ మాటలను తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నమ్మిన నిన్ను ఆయన కాపాడుతానంటున్నాడు. ఆయన యందు విశ్వాసముంచి బ్రతికే నిన్ను ప్రతి మాట నుండి చాటు చేస్తానంటున్నాడు. ఆ మాటలు నీకు తగలకుండా నిన్ను కాపాడుతానంటున్నాడండి. ప్రియ దేవుని బిడ్డ, మనుషులు మాట్లాడే ప్రతి మాటను నీ హృదయానికి గుచ్చుకోకుండా ప్రతి మాటను దూరపరచబోతున్నాడు. ఇక్కడ యోబు గారు కూడా అనేకుల నుండి ఎన్నో మాటలను భరించినాడు. నీతిమంతునిగా యథార్థవంతునిగా జీవించే యోబు జీవితంలో భయంకరమైన తుఫాను ఎదురైంది. ప్రళయం వలె సమస్యలు వచ్చాయి. తన జీవితమంతా అతలాకుతలమైపోయింది. తను అనుకున్నవన్నీ తారుమారైనాయి. ఎన్నో సంవత్సరాలు కష్టపడి సంపాదించుకున్న వాటన్నిటినీ పోగొట్టుకున్నాడండి యోబు భక్తుడు. ఏమీ లేని వానిగా సమస్తము కోల్పోయి ఒంటరిగా మిగిలి బూడిదలో కూర్చున్నాడు. దుఃఖంతో, బాధతో, నొప్పితో కన్నీరు కారుస్తున్న యోబుతో తన స్నేహితులు వారి ఇష్టానుసారంగా మాట్లాడుచున్నారు. వారి మాటలను బట్టి యోబుకు ఇంకా నొప్పి కలుగుతుంది. నీవు నిజముగా నీతిమంతుడవైతే, నీవు నిజముగా భక్తిపరుడవైతే, నీవు ఏ తప్పు ఏ పాపం చెయ్యకపోతే నీకెందుకు ఇన్ని కష్టాలొస్తాయి? నువ్వెందుకు సమస్తము కోల్పోయావు?
ఎక్కడ ఎవరికీ జరగని అన్యాయము దేవుడు నీకే ఎందుకు చేస్తాడు? నీకే ఎందుకు ఇలా జరిగింది? నువ్వేదో రహస్య పాపం చేసి ఉంటావు, నువ్వేదో దేవునికి విరోధమైన పాపం చేశావు, అందుకే దేవుడు నిన్నింతగా శిక్షించాడు, అందుకే నీకింతటి దుఃఖాన్నిచ్చాడు. పైకి భక్తిగల వానిగా కనిపిస్తున్నావు, కానీ నువ్వు చాలా భయంకరమైన పాపాత్ముడివేమో. ఇప్పటికైనా నీ పాపాన్ని ఒప్పుకుంటే దేవుడు నీకు సహాయం చేస్తాడేమో అని వారి మాటల చేత యోబును ఓదార్చడానికి బదులుగా ఇంకా భయంకరంగా నొప్పించినారండి. తోడుగా ఉండి ఆదరించాల్సిన భార్య కూడా దేవునిని దూషించి నువ్వు చచ్చిపో అని యోబును అంటే ఎలా భరించగలడండి ఆ మాటలన్నిటినీ? అయినప్పటికీ యోబు దేవునిని స్తుతించినాడు, ఆయన నామాన్ని గనుపర్చినాడు. తన భక్తిని బట్టి ప్రళయం వంటి మాటలు ఎదురైనా యోబుకు తగలకుండా దేవుడు కాపాడినాడండి. వారి మాటల నొప్పిని యోబును బాధించకుండా దేవుడు చాటు చేశాడు. వారి మాటలకు యోబు కృంగిపోకుండా, ఇదిగో నాకు సమస్తము యెహోవానే ఇచ్చాడు, ఇప్పుడు యెహోవానే తీసుకున్నాడు, ఆయన నామానికి స్తుతి కలుగునుగాక అని దేవునిని స్తుతించినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యోబు భక్తే ఆయనలో గొప్ప ధైర్యాన్ని నింపింది, భయాందోళనకు గురి కాకుండా చేసింది. ఈరోజు దేవుని యందు భయభక్తులు కలిగిన నిన్ను కూడా దేవుడు కాపాడుతాడండి. నిన్ను బాధించే ప్రతి మాటను, ప్రతి నిందను నీ యొద్ద నుండి తొలగిస్తాడు. నీకు బాధ కలగకుండా చేస్తాడు. ఈనాడు నీ కుటుంబంలో కూడా ఒకరి తర్వాత ఒకరు మరణించారేమో. నువ్వు కూడా నీ ఉద్యోగాన్ని, నీ వ్యాపారాన్ని కోల్పోయి బాధలో ఉన్నావేమో. నీ బిడ్డల కుటుంబాలు చెల్లా చెదిరైనాయా? నీ బంధువులు, నీ స్నేహితులు, నీ స్వంత వారే నిన్ను ద్వేషిస్తున్నారా? ఒంటరిని చేస్తారా? నీ ఉద్యోగ స్థలంలో, నువ్వెళ్ళే చర్చిలో, నువ్వు చదివే కాలేజీలో నీకందరూ విరోధులుగా, వ్యతిరేకంగా నడుచుకుంటున్నారా? ప్రియ దేవుని బిడ్డ, నీ దేవునిని బట్టి ధైర్యంగా ఉండు. ప్రతి పరిస్థితిని బట్టి ప్రార్థించు. సమస్తము ఆయనకే అప్పగించు. తప్పకుండా నీకు తోడుగా ఉండి సహాయం చేస్తాడు. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేస్తాడు. ప్రళయం వచ్చినను నీవు దానికి భయపడకుండా ఆ దేవుడు నిన్ను కాపాడతాడు. యోబు వలె నువ్వు కూడా స్తుతించు, దేవునిని గనపరచు. నీకు గొప్ప నెమ్మదిని, సంతోషాన్నిస్తాడు ఆ దేవుడు. నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. ఈనాడు నీకేదైనా బాధొచ్చినా, శ్రమ కలిగినా, నొప్పి వచ్చినా అది దేవునితోనే పంచుకో. మనుషుల వైపు చూస్తే వారు నానా రకాల మాటల చేత మనల్ని ఇబ్బందికి గురి చేస్తారు. కాబట్టి ప్రియ విశ్వాసి, నీ శ్రమ ఎలాంటిదైనా, నీ కష్టం ఎంతటిదైనా, ఒకవేళ నీకు దానికి పరిష్కారమే కానరాకపోయినా నీ దేవుడు దానిని పరిష్కరిస్తాడు. నీ దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీ పట్ల ఉన్నతమైన కార్యాలను జరిగిస్తాడు. అందుకేగా ఆ దేవుడు ఆ కల్వరి శిలువలో మరణించింది.
మనల్ని రక్షించడానికేగా, మనల్ని కాపాడడానికే కదా ఆ దేవుడు మరణించి మనకు సంతోషమిచ్చింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటి వరకు మనం దేవుడు లేని ప్రజల వలె ఉన్నామేమో. ఈ దినము నుండైనా దేవుని కలిగిన వారిమిగా జీవించుదామండి. ఆయనకు ప్రార్థిస్తూ ఆ జీవము గల దేవుని సహాయాన్ని పొందుకొని ఆనందంగా జీవించుదాము. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ దినమున నోటి మాటల చేత కలిగే నొప్పి నుండి మమ్మను కాపాడతానంటున్నారు. అనేకుల నిందల నుండి, అవమానాల నుండి మమ్మను దూరపరుచుతానంటున్నారు. దేవా, మాపై మీరు చూపుతున్న ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. నిజమే దేవా, ఈనాడు మా తప్పు లేకపోయినా, మేము ఏ పాపం చెయ్యకపోయినా మమ్మను నిందించేవారు, దూషించేవారు, వారి ఇష్టానుసారంగా మాట్లాడి మమ్మల్ని నొప్పించేవారు, బాధించేవారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. మా సొంత వారే నానా రకాల మాటల చేత మమ్మను ఇబ్బందికి గురి చేస్తున్నారు తండ్రి. దయచేసి వాటన్నిటి నుంచి మమ్మల్ని రక్షించండి దేవా. కుటుంబ పరిస్థితుల నుంచి మమ్మల్ని కాపాడండి దేవా. మాకెదురయ్యే ప్రతి సమస్యను, బాధను, నిందను, శోధనను మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు అన్యాయం చేసే దేవుడో కాదు ప్రవ్వా, మీరు విడిచిపెట్టే దేవుడో కాదు ప్రవ్వా, ఎడబాపే దేవుడో కాదు, ప్రేమించే దేవుడో తండ్రి, హత్తుకునే దేవుడవు, న్యాయం జరిగించే దేవుడవు. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు. ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు ఓదార్చండి దేవా, మీరే వారిని ఆదరించండి దేవా. ప్రతి నొప్పి కలిగే మాట నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే అనేకుల నుండి ఎదురయ్యే నిందలను, అవమానాలను బట్టి బాధపడుతున్నారో, కన్నీరు కారుస్తున్నారో అట్టి వారందరినీ మీరు ఓదార్చండి దేవా. అయ్యా, నిందలను, అవమానాలను దూరపరచండి దేవా. నీ బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి హృదయంలో ఉండే బాధలను తొలగించి గొప్ప సంతోషంతో నింపండి దేవా. బిడ్డల పట్ల మీరే ఉన్నతమైన కార్యాలను జరిగించమని, వారి స్థితినంతటిని మార్చమని, మీరే వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరచండి దేవా. మీరే మాకు తోడయుండి సహాయం చేయండి దేవా. ఈ దినమున నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి.
ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి. వారి ప్రయాణాలలో చక్కటి క్షేమాన్ని ఇవ్వండి. బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో మీరే వారికి తోడయ్యుండండి దేవా. డ్రైవింగ్ అంతట్లో కావలసిన జ్ఞానం దయచేయండి. ముందు వెనుక ప్రక్కగా వస్తున్న వాహనాలన్నింటినీ మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. ప్రతి అపాయం నుండి, ఆటంకం నుండి, ప్రమాదాల నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అధికారులు అడిగే ప్రశ్నలకు తడబడకుండా చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయండి. బిడ్డల పట్ల అధికారులకు దయ పుట్టించండి దేవా. అయ్యా, ఆ యొక్క ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి చక్కటి జాబు పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు పరీక్షల్లో ఫెయిల్ అయ్యి బాధపడుచుండగా ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే వారి పట్ల గొప్ప కార్యం జరిగించమని, మంచి జ్ఞానం చేత నింపమని, మరలా రాసి ఎక్కువ మార్కులు సాధించే బిడ్డలుగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్ననాటి నుండే మిమ్మును స్మరించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డలకు కావలసిన భద్రతా క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. మిమ్మును సేవించే బిడ్డలుగా మీరే వారిని మార్చండి దేవా. అయ్యా, మీ ఉద్దేశం వారి పట్ల సంపూర్ణంగా నెరవేర్చండి దేవా. అయ్యా, వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. ఈనాడు బిడ్డలందరూ వయస్సునందును జ్ఞానమందును దేవుని దయలో దేవుని కృపలో వర్ధిల్లున్నట్లుగా మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు వివాహాలు జరగక బాధపడే ప్రతి యవ్వన సహోదరుడు సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డలకు మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వయసు పెరిగిపోతుందని, వివాహాలు జరగడం ఆలస్యమవుతున్నాయని బిడ్డలు ఎంతో బాధపడుచుండగా, తల్లిదండ్రులు ఎంతో కలవరంలో జీవిస్తుండగా ప్రతి బిడ్డ బాధను మీరు దూరపరచండి దేవా. అయ్యా, బిడ్డల కోరికలను మీరు తీర్చండి. వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహ విషయంలో బిడ్డలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, మనుషుల మీద ఆధారపడకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వివాహం జరిగిన తర్వాత భార్య భర్త ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి. ఈనాడు భార్య భర్తల మధ్య మనస్పర్ధలు, కోపాలు, కక్షలు, విభేదాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడే వారిగా సిద్ధపరచండి దేవా. అయ్యా కుటుంబాన్నంతటిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే సంతానం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తలైన వారిని మీరు దీవించండి దేవా. వారిలో ఉండే అనారోగ్యాన్ని దూరపరచండి, లోపాలను తీసివేయండి, అవిధేయతను క్షమించండి, పాపాన్ని తొలగించండి. దయచేసి బిడ్డలకు శ్రేష్టమైన కుమారులను, కుమార్తెలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు దీవించండి దేవా. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. కడుపులో ఉన్న బిడ్డ ఎలాంటి శారీరక లోపాలు లేకుండా చక్కగా ఎదిగేలాగున మీరే మంచి ఆరోగ్యం బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. ఈనాడు గర్భిణీ స్త్రీ ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను, నొప్పిని, బాధను సంపూర్ణంగా దూరపరచండి. అయ్యా సుఖమైన ప్రసవం కొరకు బిడ్డలందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిలో ఉండే భయాలను దూరపరచండి దేవా. డాక్టర్ కావలసిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా కుమారులు పుట్టాలని, కుమార్తె కలగాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైనది వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈనాడు ప్రవ్వా సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణం జరుపుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అక్కరను, కొరతను మీరు తీర్చండి. కట్టే వారికి మీ యొక్క జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, సమస్య సమస్తం మీకు తెలుసు కాబట్టి ప్రతి పరిస్థితిలో మీరే వారికి గొప్ప సహాయాన్ని అందించండి దేవా. అయ్యా ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న బిడ్డల బాధను కూడా మీరు దూరపరచండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. నీ బిడ్డలకు గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈనాడు అప్పుల సమస్యలతో బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించండి దేవా. అయ్యా మిమ్మల్ని సేవించే బిడ్డలు అప్పు తీసుకునే స్థితిలో ఉండకుండా అనేకులకు సహాయం చేసే స్థితిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దయ చూపించండి. బిడ్డలందరినీ ఐశ్వర్యవంతులనుగా ఆశీర్వదించండి. వారి ధననిధులను నింపండి దేవా. ఆస్తికర్తలుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఫారంలో ఉద్యోగాలు చెయ్యాలని, పై చదువులు చదవాలని వెళ్ళాలని ప్రయత్నిస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. సకాలంలో పాస్పోర్టు వీసా పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ సమయాన ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో, నొప్పులు గాయాలతో కృంగిపోతున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా, ముట్టండి దేవా, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఎందరైతే బిడ్డలు శ్రమల గుండా, శోధనల గుండా, సమస్యల గుండా వెళ్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు వారికి ఎదురయ్యే ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో ప్రార్థించి మీ గొప్ప సహాయం కొరకు విశ్వాసంతో ఎదురుచూసే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, పాపంలో జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. లోకంలో లోకాకర్షణలకు లోనయ్యి వారి భవిష్యత్తును నష్టపరుచుకుంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చెడు వ్యసనాలకు బానిసలైన వారిని, వ్యర్థమైన వాటిని ఆశిస్తూ పాప జీవితం జీవించే వారందరినీ మీరు మార్చండి దేవా. ప్రతి బానిసత్వం నుండి సంపూర్ణంగా విడిపించమని, పాపాన్ని ఒప్పుకునే హృదయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థనలు ఆలకించు దేవుడుగా, ప్రతిఫలమిచ్చే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారి ఎడల మీరే గొప్ప కార్యాలు జరిగించమని, నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించమని, ఈ దినమంతా మీరే వారికి తోడయుండి సహాయం చేయమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడువని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.